దీంట్లో ఆస్ట్రాలజీలో పూర్ణాయుష్ అంటే ఎయిటీ కింద తీసుకోవాలా, నైంటీ కింద తీసుకోవాలండి?
ఇవాళ సిక్స్టీ కూడా గ్రేట్ అండి. ఓపెన్ చెప్పాలంటే కలియుగం అండ్ ఇప్పుడున్న రోగాలు, మనకున్న లైఫ్ స్టైల్స్, ఇప్పుడున్న ఈ ఫుడ్ ఏదైతే బొంబార్డ్మెంట్ ఉన్నదో, food advertisement, Zomato, Swiggy and junk food on the rise, like there's so much chronic diseases coming up.
సిక్స్టీ.
ఇప్పుడు కేసెస్ అనేది it's just the number is just mind blowing. And also ఇప్పుడు ఉన్నది ఏంటంటే మనకి వ్యాక్సిన్స్ కూడా ఉన్నాయి. So that's another issue, we'll talk about it later. But vaccine medical side కూడా we're we're facing this kind of bombardment of new things into our body.
yes sir. ఎందుకంటే మీకు ఈ క్వశ్చన్ ఎందుకు అడిగానంటే, సోకాల్డ్ మన బోండం స్వామి దగ్గరకు వచ్చే వాళ్ళంతా బిగ్ షాట్స్ అనమాట, బాగా వెల్ సెటిల్. ఎందుకంటే పదిహేను నిమిషాలు పదహైదు వేలు తీసుకుంటాడు కదా, ఆయన దగ్గర అడిగే క్వశ్చన్ ఇదే అనమాట, నాకు పూర్ణాయుష్ ఉందా లేదా అని. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఫిల్తీ రిచ్, ఇంకా వాళ్ళకి ఏం పని పాటలు లేకుండా వాళ్ళు అడిగే క్వశ్చన్ ఇదనమాట. ఆమె పూర్ణాయుష్ ఉందంటే ఎంత ఇచ్చాడు మీకు పూర్ణాయుష్ అని అంటే నైంటీ ఎయిటీ ప్లస్ అంతా పూర్ణాయుష్ అంటే ఓకే ఎయిటీ ప్లస్ ఇంకేం కావాలి లైఫ్లో, ఓకే అమ్మా okay how how did you predict that one అని అడిగాను. అంటే ఎట్లా తెలియదండి అని అంటే, ఇప్పుడు మీరు మీకు డయాబెటిక్ ఉందా బీపీ ఉందా అని అంటే డయాబెటీస్ ఉంది. అట్ the what age మీకు వచ్చిందంటే ఫిఫ్టీ వన్. మీరు టాబ్లెట్ ఆపేస్తే చచ్చిపోతారు కదమ్మా, లేదా ఇప్పుడు ఇన్సులిన్ ప్రొడక్షన్ డిఫరెంట్ అయిపోతుంది కదా, how can expect that మీరు పూర్ణాయుష్ కిందకి ఎట్లా తీసుకుంటారు? ఎప్పుడైతే మీరు ఒక దాని మీద డిపెండెన్సీ వచ్చిందో then you are not a పూర్ణాయుష్, you are leading a someone.